నేషనల్ హైవే పనులు పూర్తయ్యేటి. ఎక్కడికక్కడ రోడ్లు తవ్విపెట్టి, సర్వీస్ రోడ్లు తవ్విపెట్టి ప్రాపర్గా పని జరగకపోవడం వల్ల ప్రజలకు కలుగుతున్నటువంటి అసౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని సాధ్యమైనంత తొందరగా ఈ పనులన్నీ పూర్తి కావాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సమీక్ష సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. లాస్ట్ సమీక్ష సమావేశం సంగారెడ్డిలో జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో నిర్వహించినప్పుడు రోడ్డుకి ఇరువైపులా ఉండేటువంటి సర్వీస్ రోడ్ల కింద వస్తున్నటువంటి మంజీరా పైప్ లైన్, ఎలక్ట్రిసిటీ లైన్స్, అదే రకంగా వస్తున్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైన్ లైన్స్, వర్షం కురిస్తే వచ్చేటువంటి వర్షం నీళ్లు, వీటన్నిటికి పోవడానికి మార్గాలు లేకుండా ఈ రోడ్డు నిర్మాణం జరిగితే కష్టమవుతుందని చేంజ్ ఆఫ్ స్కోప్ కింద దాదాపు ఒక 100 నుంచి 150 కోట్ల రూపాయలు ఎక్సెస్ ఖర్చు అవుతుందని చెప్పి కాంట్రాక్టరు అధికారులు అందరూ కలిసి నిర్ణయించినప్పుడు వీటికి సంబంధించినటువంటి డబ్బుల్ని రిలీజ్ చేయడం కోసం నితిన్ గడ్కరీ గారిని కలిసి మంజీరా పైప్ లైన్ ఏదైతే సింగూరు నుంచి హైదరాబాద్కి నీళ్లు సప్లై చేసేటువంటి పైప్ లైన్ ఉందో దానికి, అదే రకంగా వివిధ రకాలైనటువంటి ఎలక్ట్రిసిటీ లైన్లకు సంబంధించి అదనపు నిధులను మంజూరు చేయడంతో పాటు పనిని యాక్సిలరేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కొత్తగా వచ్చినటువంటి సమస్య కరెంటు పోల్లకు సంబంధించినటువంటి సమస్య ఒకటి రావడం జరిగింది. దాన్ని కూడా వారికి సంబంధించినటువంటి సిఈతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తా ఉన్నాం. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రోడ్డు మీద ఉన్నటువంటి దుమ్ము ఎంత, దానికి ఉన్నటువంటి మానిటర్ ఎంత ఉండాలి, భవిష్యత్తులో ఇది ఢిల్లీలాగా కాకూడదు అంటే మీరు ఇప్పటి నుంచే మానిటరింగ్ సిస్టమ్స్ పెట్టాలని, కేవలం రెండు చోట్ల ఉన్నాయి వాటిని మానిటర్ చేస్తున్నామని కాకుండా రోడ్డు మీద ప్రతిరోజు పీక్ టైం లోపల ఎయిర్ పొల్యూషన్ని మానిటర్ చేసి కాంట్రాక్టర్కి అవసరమైతే ఫైన్ వేసి అయినా ఎయిర్ పొల్యూషన్ జరగకుండా రోడ్డు మీద ఉన్నటువంటి మట్టిని క్లియర్ చేయాలని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 15 డేస్ తర్వాత తిరిగి ఇట్లాంటి ఇంకొక సమీక్ష సమావేశాన్ని పెట్టుకొని పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని పూర్తి చేయడం కోసం, శాఖల మధ్యలో సమన్వయం చేయడం కోసం అని చెప్పి స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు మేమంతా కలిసి ఈ పనిని పటాన్చెరు స్ట్రెచ్ ఏరియాలో ఏదైతే జిహెచ్ఎంసీ పరిధిలో ఉందో దాన్ని తొందరగా పూర్తి చేయించడానికి కావాల్సినటువంటి ఇబ్బందులు, వసతులు, సౌకర్యాలు, ఇతరత్ర అంశాలకు సంబంధించి కాంట్రాక్టరు అధికారులతో సుదీర్ఘంగా దాదాపు 3 గంటలు చర్చించడం జరిగింది. పటాన్చెరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కష్టం కలగకుండా ఉండేందుకు సాధ్యమైనంత వేగంగా ఈ పనులు చేయించేందుకు అధికారులతో పాటు మేము కూడా కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.